దేని బట్టి గర్వించినా అది నీలో స్థిరంగా ఉండదు. దేని బట్టి గర్వించి అసలు మన గర్వం దేనికి పనికిరాదు. పౌలు గారు అంటాడు, నా అతిశయం దేవుడు, ప్రభువే నా అతిశయం. ఒకవేళ నేను అతిశయిస్తే నా దేవుని బట్టే, వరాలు బట్టి కాదు, సేవలు బట్టి కాదు, నాకున్న సామర్థ్యం బట్టి కాదు, నా దేవుడే. సంఘాలు బట్టి గర్వించితే ఉపయోగం లేదు. నాకు కృపావరం ఉంది, టచ్ అంటే పడిపోతారు. నేను ప్రార్థన చేస్తే చచ్చిపోలేకుతారు. ఓకే, లెగవచ్చు. గర్వించొద్దు, గర్వానికి తావివ్వద్దు. మా అతిశయం, మా గర్వం ఒకటే దేవుడు. We should be proud to be as a God son. దేవుని బిడ్డగా గర్వించాలి కానీ ఇంకొక గర్వం వల్ల ఉండకూడదు. నేనంట I'm proud to be say as a Christian. ఎవడన్నా గన్ను పట్టుకొని చంపేస్తానంటే I'm ready to die. I say one thing, I'm the Christian. నేను క్రైస్తవుణ్ణి. చంపుకో, ఏదైనా చేసుకో, ఎప్పటికైనా చత్తా. అదే ఎలా చచ్చానుకో నా దేవుడు సెల్యూట్ చేస్తాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. శాతకాని సావు ఎందుకు సార్? శాతకాని సావు ఎందుకు? సత్య దేవుడి కొరకు చచ్చిపో. ఎంత భాగ్యం అండి. నాకున్న రోషం అదే, ఎప్పటికైనా చేస్తాం, రోగం వచ్చి ఏదో ఒకటి చేసేస్తాం తేడా పడితే. కానీ ఏసై కొరకు చచ్చిపోతే చాలండి, బతుకు ధన్యం. I'm proud to say as a Christian. నా కులాన్ని బట్టే చెప్పను, నాకున్న స్థాయిని బట్టే చెప్పను, నేను ఒక క్రైస్తవుని, దేవుని బిడ్డను. దేవుని బిడ్డగానే బ్రతుకుతాను, దేవుని బిడ్డగానే జీవిస్తాను, నడుస్తాను. దైవికమైన ఆలోచన కలిగి నడవడం నాకు క్షేమం, అది నీకు క్షేమం. గర్వం ప్రమాదకరమైంది.